జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో దోర్నాలలోని the Indian high school నందు చెకుముకి సైన్స్ సంబరాలు పరీక్ష సోమవారం నిర్వహించారు. ఈ పరీక్షకు సంబంధించిన ప్రశ్నాపత్రాలను the Indian high school principal Sheikh Chinnapeera ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు ఏనుగుల రవికుమార్ మాట్లాడుతూ, విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు చెకుముకి సైన్స్ సంబరాల పరీక్ష ఉపకరిస్తుందన్నారు. ప్రజల్లోని మూఢనమ్మకాలను పారద్రోలేందుకు జన విజ్ఞాన వేదిక కృషి చేస్తుందన్నారు. The Indian high school correspondent M Mallikarjunarao మాట్లాడుతూ, విద్యార్థుల్లో చెకుముకి సంబరాలు వంటి పరీక్షల్లో పాల్గొనడం వల్ల సైన్స్ పట్ల ఆసక్తి కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నాయకులు దగ్గుల రవీంద్రారెడ్డి, బోటుకు ఎల్లారావు, ఆ పాఠశాల ఉపాధ్యాయులు కంచర్ల రాఘవ, చెల్లా బిందు, అరుణ, మంత్రునాయక్ తదితరులు పాల్గొన్నారు.